హలో అండి, నేను మీ Bhuvana from Nandam Handlooms Mangalagiri. So మన స్టోర్ అడ్రస్ వచ్చేసరికి పాత Mangalagiri BosuBomma center దగ్గర ఉంటుందండి. సో Mangalagiri హ్యాండ్లూమ్స్కి కేర్ ఆఫ్ అడ్రస్ మన Nandam Handlooms అనే చెప్తాను. సో Mangalagiri హ్యాండ్లూమ్కి సంబంధించిన saris, dresses, lehengas, so what not everything అవైలబుల్గా ఉంటుంది. సో ఉమెన్కి కాదండి, మెన్కి కూడా పట్టు పంచ సెట్లు కానివ్వండి, షర్ట్ బెడ్స్ అన్నీ హ్యాండ్లూమ్లోనే అవైలబుల్గా ఉంటాయి మన దగ్గర. వాటిలోనే డిఫరెంట్ వెరైటీస్ ట్రై చేస్తూ ఉంటాము. సో ఇప్పుడైతే నేను రేపు చేసుకున్న శారీస్ గురించి మాట్లాడుకుందామండి. సో ఇవి వచ్చేసరికి మనకి Mangalagiri ప్లెయిన్ పట్టు శారీస్ అనమాట. సో ఎప్పుడు ప్లెయిన్కి డిజిటల్ ప్రింట్స్ అట్లా ట్రై చేస్తూ ఉంటాం కదా. సో ఈసారి వచ్చేసరికి ఇట్లా ఎంబోజింగ్ స్క్రీన్ ప్రింటింగ్స్ చేంజ్ చేసాము శారీకి. సో టాప్ అండ్ బాటంలో వచ్చేసరికి ప్రింట్ అయితే ఇలా ఉంటుంది. అండ్ మధ్య మధ్యలో మీరు చూసుకున్నట్లయితే లోటస్లు వచ్చేస్తాయి. సో ఒక శారీకి చూపిస్తాను మీకైతే. సో శారీ మధ్యలో అంతా కూడా ఇట్లా లోటస్లు వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. సో దీనికైతే కనిపించట్లేదు. సో శారీ అన్ని శారీస్ కూడా ఇలానే ఉంటాయండి. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తాయి అన్నమాట. అండ్ పళ్ళు కూడా రన్నింగ్ లోనే ఉంటుంది. సో శారీ అంతా ఎలా ఉందో పళ్ళు పార్ట్ కూడా మనకి అట్లానే కంటిన్యూ చేశారు. సో పళ్ళుకి వచ్చేసరికి ఇట్లా దగ్గర దగ్గరగా ఇచ్చారు లోటస్లు. అండ్ ఇవైతే మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్ లో వచ్చేస్తాయి. సో ముందుగా కలర్ ఆప్షన్స్ అన్ని ఒకసారి చూపిస్తున్నానండి. సో వీటిలో మనకి ఏ కలర్ ఆప్షన్ కావాలన్నా కూడా బల్క్ లో కూడా ఆర్డర్స్ అనేది యాక్సెప్ట్ చేస్తాను. సో మీరు చూసుకోవచ్చు. సో చాలా డిఫరెంట్ గా ఉంటాయి. అండ్ మనకి ఇవి వచ్చేసరికి బార్డర్ ఉండదండి. సో ప్లెయిన్ శారీస్ అన్నాను కదా, సో బార్డర్లెస్ శారీస్. వీటిలోనే మనకి బార్డర్ ఉన్న శారీస్ కూడా ఉన్నాయి అన్నమాట. సో నిజాం బార్డర్ వచ్చేసరికి ఇట్లా ప్రింట్ వస్తుంది. సో అవి కావాలన్నా కూడా ఉన్నాయి. సో మీకు ఏది ఇంట్రెస్ట్ ఉన్నా కూడా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి మెసేజ్ చేస్తే అవైలబుల్గా ఉన్న పిక్చర్స్ అన్నీ కూడా మీ వాట్సాప్కి పంపిస్తాము. అండ్ శారీ అయితే చాలా లైట్ వెయిట్గా ఉందండి. సో చాలా ఈజీగా కూడా క్యారీ చేయగలుగుతాము. సో పెద్దవాళ్ళే కాదు, ఎవరు కట్టుకున్నా కూడా క్లాసీగా ఉంటాయి. సో మనం స్టైల్ చేసే దాన్ని బట్టి కూడా ఉంటుంది కదా, చిన్న చిన్న అకేషన్స్కి కూడా చాలా బాగుంటుంది. సో కలర్ కాంబినేషన్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి. సో ఇవన్నీ అయితే వీటిలో ఉన్న కలర్ ఆప్షన్స్ అన్ని. అండ్ ప్రైస్ వచ్చేసరికి మనకి eighteen hundred with free shipping పడుతుంది. ఓకే, నెక్స్ట్ మోడల్ చూద్దాం. సో నెక్స్ట్ అయితే అసలు ఈ శారీస్ చూస్తుంటేనే ఎంత కలర్ఫుల్గా ఉన్నాయండి. అసలు అన్నీ కూడా బ్రైట్ కలర్స్ వచ్చేసాయి అనమాట. సో Mangalagiri ప్లెయిన్ పట్టు శారీస్ మీకు ఐడియా ఉండే ఉంటుంది కదా, ఇవైతే మనకి వాటిలోనే జూట్ శారీస్ అనమాట. సో శారీ ఒకటి ఓపెన్ చేస్తున్నాను చూడండి, మొత్తం ప్లెయిన్ ఉంటుంది శారీ అంతా కూడా ఇట్లా jute lines. So borderless saris ఇవైతే చాలా చక్కగా నీట్గా క్లాసీగా ఉంటాయి. సో శారీ అంతా ఇలా ఉంటుందండి. And contrast blouse and contrast పళ్ళు వచ్చేస్తుంది. ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్. సో బ్లౌజ్ అయితే ప్లెయిన్లో ఇలా ఉంటుంది.
సో శారీ అంతా అయితే ఇలా ఉంటుందండి. సో ఏ అకేషన్స్కైనా సెట్ అయిపోతుంది అనమాట. అంత బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ అయితే, నాకైతే చాలా బాగా నచ్చాయండి. సో మీరు చూసుకోవచ్చు. సో లిమిటెడ్ స్టాకే ఉంది. సో శారీ ప్రైస్ కూడా మనకి సిక్స్టీన్ హండ్రెడ్ అండి. సో మ్యాక్సిమం offline లో అయిపోతూ ఉన్నాయి ఇవైతే. కొంచెం ఇంత బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్లో ఉంటే కనుక ఖచ్చితంగా స్టోర్కి వచ్చిన వాళ్ళు ఏదో ఒకటి తీసుకుంటూ ఉంటారు కదా. సో అందుకని ఆన్లైన్లో పెట్టడం కష్టమైపోతుంది. సో ఈసారి అయితే మీకోసం ఆన్లైన్లోకి తెచ్చేసాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మ్యాక్సిమం వీడియో పెట్టిన టూ త్రీ డేస్లో ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. సో కలర్ ఆప్షన్స్ అన్నీ అయితే ఇవ్వండి. సో కాంట్రాస్ట్లు కాల కలర్స్ కావాలన్నా కూడా open pics and open videos share చేస్తాం. సో మ్యాక్సిమం ఓపెన్ చేస్తాను. సో ఇదైతే మనకి ఇప్పుడు వచ్చే దసరాకి చాలా బాగుంటుంది. సో రెడ్ కలర్ అనమాట. సో ఇది కొంచెం డిఫరెంట్ కలర్, ఇలా గ్రీన్ వచ్చేసింది. సో పర్పుల్కి ఆరెంజ్ షేడ్ అసలు చాలా రేర్గా వస్తుందండి. సో ఇది కూడా చాలా బాగుంది చూడండి. ఇది వచ్చేసరికి మనకి ever green colour combination. So పింక్కి బ్లూ. సో వీటిలో మల్టిపుల్స్ కూడా ఉన్నాయి. సో కలర్ ఆప్షన్స్ మాత్రమే లిమిటెడ్ కలర్స్ అండి. సో ఎల్లోకి ఇలా గ్రీన్ వచ్చేసింది. సో ఇది ఇంకో డిఫరెంట్ కలర్ కాంబినేషన్, గ్రీన్ వస్తుంది. సో మిగిలినవి కూడా ఒకసారి చూపిస్తాను మీకు ఐడియా కోసం. కాంట్రాస్ట్ కలర్స్ కూడా ఇట్లా ఓపెన్ చేస్తున్నాను చూడండి మీరు. సో ఇది వచ్చేసరికి ఆరెంజ్కి పర్పుల్ వచ్చింది కలనేత. సో శారీ అనేది బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్ అండి. సో గ్రేకి ఎల్లో సిక్స్టీన్ హండ్రెడ్ పడుతుంది విత్ ఫ్రీ షిప్పింగ్ ఏదైనా కూడా. సో ఇది వచ్చేసరికి ఆరెంజ్కి గ్రీన్ అనమాట. సో పింక్కి బ్లూ చూసారు కదా ఇందాక, ఇది వచ్చేసరికి పింక్కి గ్రీన్ వచ్చేసింది. సో ఇదైతే లైట్ బ్లూకి డార్క్ బ్లూ వస్తుంది. ఇది కూడా చాలా బాగుంది. సో వీటిలో వచ్చేసరికి ఇన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సో నెక్స్ట్ మోడల్ చూద్దాం. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఎప్పుడు లాగా Mangalagiri ప్లెయిన్ పట్టు కాకుండా ఈసారి వచ్చేసరికి ఇట్లా చెక్స్ వచ్చేస్తాయండి. సో మనకి చెక్స్ ఏ కలర్లో వస్తాయో సో కాంట్రాస్ట్ కూడా ఆ కలరే ఉంటుంది అనమాట. సో ఫస్ట్ అయితే ఒకటి ఓపెన్ చేస్తున్నాను. సో శారీ అంతా కూడా మనకి బార్డర్ ఉండదు, శారీ అంతా ఇట్లా చెక్స్ ఉంది. ఇది వచ్చేసరికి క్రీమ్ మీద బ్లాక్ కలర్ కదా. పళ్ళు కూడా చూడండి చాలా అఫీషియల్గా ఉండేవన్నమాట. సో పట్టు శారీస్ లాగా ఉండవు ఇవైతే, మనకి ఆఫీస్ వేర్ కానీ సో వర్కింగ్ ఉమెన్, టీచర్స్ లాంటి వాళ్ళకైతే చాలా బాగుంటాయి. సో మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఉంటుందండి. సో పళ్ళు అయితే ఇట్లా ఫుల్గా ఇలా ఉంటుంది. శారీ అంతా అయితే ఇది ఉంది. అసలు చాలా లైట్ వెయిట్ అండ్ కంఫర్టబుల్గా రోజంతా క్యారీ చేసుకోవచ్చు ఎలాంటి వాళ్ళైనా కూడా. సో వర్కింగ్ ఉమెన్ అలానే కాదండి, సో ఇంట్లో ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగుంటాయి. అన్నీ కూడా కాంట్రాస్ట్ ఉన్నాయి మ్యాక్సిమం. అండ్ శారీ ప్రైస్ కూడా మనకి సిక్స్టీన్ హండ్రెడ్ అంటే చాలా రీజనబుల్ అని చెప్తాను ఈ మోడల్కి. సో వీటిలో ఏది ఇంట్రెస్ట్ ఉన్నా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేయండి. సో క్రీమ్లో అయితే చాలా ఉన్నాయి, కాకపోతే కాంట్రాస్ట్లు మారుతున్నాయి అన్నమాట. సో ఇది వచ్చేసి క్రీమ్కి ఇలా గ్రీన్ వచ్చింది.
సో ఇది ఒక డిఫరెంట్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసరికి క్రీమ్కి ఇట్లా బచ్చల పండు రంగు అంటారు కదా, అది వస్తుంది. So open pics and open videos కోసం కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి మెసేజ్ చేయొచ్చు. శారీ ప్రైస్ వచ్చేసరికి సిక్స్టీన్ హండ్రెడ్ అండి. సో ఇది కూడా డిఫరెంట్గా ఉంది చూడండి, పర్పుల్ వచ్చేస్తుంది. సో ఇది వచ్చేసరికి ఎల్లోకి గ్రీన్ అనమాట. సో ఇప్పుడు ఈ శారీస్ అయితే అసలు ఏజ్ లిమిట్తో పని లేకుండా ప్రతి ఒక్కళ్ళు స్టైల్ చేస్తున్నారండి, చాలా బాగుంటాయి అన్నమాట. సో దీనికైతే బ్లౌజ్ ఇలా ఉంది. సో ఇది ఇంకో different colour combination. So cream and orange కదా, చాలా బాగుంది. ఇది వచ్చేసరికి ఇట్లా స్కై బ్లూ వచ్చింది. సో ఏవి కూడా కలర్ అనేది ఫేడ్ అవుట్ అవ్వదండి, చాలా క్లాస్ కలెక్షన్ అనమాట. సో ఇది చూడండి, చాలా డిఫరెంట్గా బాగుంది. సో ఇవన్నీ అయితే వీటిలో ఉన్న కలర్ ఆప్షన్స్. సో ప్రైస్ వచ్చేసరికి సిక్స్టీన్ హండ్రెడ్ పడుతుంది. నెక్స్ట్ మోడల్ చూద్దాం. సో ఇప్పుడు నేను చూపించబోయే కలెక్షన్ వచ్చేసరికి ఇంతకు ముందు వరకు బాగా ట్రెండింగ్ అయిన మోడల్ అండి. సో ఇక్కత్ స్టైల్లో వచ్చేస్తాయి. సో ఇదంతా కూడా మనకి Mangalagiri ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీస్ అండి. సో ఇవి వచ్చేసరికి శారీ అంతా కూడా మనం ప్లెయిన్ కాకుండా ఇట్లా పిట్టల్లో స్క్రీన్ ప్రింటింగ్ చేయించేసాము. సో అన్నీ కూడా ప్రింటింగ్స్ కూడా ఒకటే అండి, మనకి కాంట్రాస్ట్లు మాత్రమే మారుతాయి అన్నమాట. సో పళ్ళు వచ్చేసరికి ఇట్లా డిఫరెంట్ ప్యాటర్న్తో ఉంటుంది. అండ్ శారీ అంతా కూడా అలా ప్రింట్ అయితే అలానే ఉందండి. సో ఇది వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్లో బ్లౌజ్ అనమాట. సో ఇదైతే శారీ అండి, చాలా బాగుంటాయి అన్నమాట. ఇవన్నీ చూసే కంటే కట్టుకుంటే చాలా బాగుంటుంది. సో ఎక్కడ కూడా ఫేడ్ అవుట్ అవ్వదు వాష్ తర్వాత. సో వీటిలో ఉన్న డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ ఒకసారి చూపిస్తాను. అండ్ శారీ ప్రైస్ కూడా మనకి సెవెంటీన్ హండ్రెడ్ పడుతుందండి, చాలా రీజనబుల్ ప్రైస్ అనే చెప్తాను. సో ఇది వచ్చేసరికి ఇలా ఉందన్నమాట. సో కాంట్రాస్ట్ బ్లూ వస్తుంది. సో ఇదైతే డిఫరెంట్ ప్రింట్. సో అన్ని శారీస్కి కూడా సేమ్ ప్రింటే కాబట్టి మీరు ఏదన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేస్తే ఆర్డర్ అనేది యాక్సెప్ట్ చేస్తాము. సో మామూలుగా ఇలా పెడుతున్నానండి. Open pics and open videos కోసం కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేయండి. సో ఇది వచ్చేసరికి క్రీమ్కి పర్పుల్ వచ్చేసింది. సో మనకి ఏ శారీ అయినా కూడా అంతే ఉంటుందండి, సేమ్ అనమాట. సో అందుకే అన్నీ ఓపెన్ చేయట్లేదు. ఇది అయితే గ్రీన్ వస్తుంది. సో మల్టిపుల్స్ అయితే చాలా ఉన్నాయి ఈ శారీ. సో ఇది వచ్చేసరికి డిఫరెంట్ కలర్ కాంబినేషన్, చాలా డిఫరెంట్గా ఉంది.
సో శారీ ప్రైస్ కూడా మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్లో వచ్చేస్తుంది కాబట్టి సో చాలా చక్కగా క్యారీ చేసుకోవచ్చు. సో ఈ వీడియో అంతా కూడా ఆ రేంజ్లోనే చూపిస్తున్నాను. శారీస్ అయితే seventeen hundred with free shipping అది కూడా. సో ఇదైతే స్కై బ్లూ అండి. సో నెక్స్ట్ అయితే ఇట్లా గ్రీన్ వస్తుంది. సో మనకి ఇప్పుడైతే మార్కెట్లో బాగా ట్రెండింగ్ అయ్యే మోడల్ వచ్చేసరికి బాందిని ప్రింట్స్ అండి. సో అది కూడా మనకి శారీ అంతా ఇట్లా స్కాలప్ ఇచ్చేస్తారు. అండ్ బ్లౌజ్కి వచ్చేసరికి అయితే ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. అండ్ ఒక శారీలోనే మనకి ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయి చూడండి. సో వీటిలో వచ్చేసరికి చాలా కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. సో ఒక శారీ అనేది ఓపెన్ చేస్తాను మీ ఐడియా కోసం. సో అంతా కూడా ఇలా బాందిని ప్రింటే ఉంటుంది. సో స్కాలప్ మనకి బ్లౌజ్ కూడా వచ్చేస్తుందండి. సో ఓన్లీ శారీ వరకే కాదు. సో మీరు చూసుకోవచ్చు, శారీస్ అన్నీ కూడా ఇలానే ఉంటాయి. పళ్ళు ఇంకా బ్లౌజ్ కూడా మనకి రన్నింగ్ వస్తాయి. సో పళ్ళు వచ్చేసరికి సారీ ప్లెయిన్ ఇచ్చారు కదా, సో సిల్వర్ కలర్లో ఇట్లా ఉంది స్కాలోప్ అయితే మనకి శారీ ఇదండి. అండ్ బ్లౌజ్ కూడా మనకి వన్ మీటర్ దాకా ఉంటుంది. బ్లౌజ్ కూడా స్కాలోప్ అన్నాను కదా. సో బ్లౌజ్ అయితే ఇదండి. సో మనకి బ్యాక్ ఇంకా హ్యాండ్స్ రెండింటికి కూడా సరిపడా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చేసింది. సో మీరు ఇష్టం వచ్చినట్టు కుట్టించుకోవచ్చు. అండ్ కలర్ ఆప్షన్స్ ఒకసారి చెక్ చేసుకోండి. సో వీటిలో వచ్చేసరికి మనకు అన్ని డార్క్ షేడ్సే ఉన్నాయి మ్యాక్సిమం. అండ్ శారీ ప్రైస్ వచ్చేసరికి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ పడుతుందండి. సో వీటిలో మనకి బల్క్లో కూడా ఉన్నాయన్నమాట శారీస్ ప్రెజెంట్ అయితే. సో చాలా రీజనబుల్ ప్రైస్ కూడా. సో చూసారా, ఎంబ్రాయిడరీ వర్క్ అనేది బ్లౌజ్కి బ్లౌజ్కి మారుతూ ఉంటుంది. సో వీటిలో ఏది ఇంట్రెస్ట్ ఉన్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. సో ఆరెంజ్ ఇంకా పర్పుల్ షేడ్స్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో ఇవన్నీ అయితే వీటిలో ఉన్న కలర్స్ అండి. అయితే వీడియో ఇదండి. సో మ్యాక్సిమం స్టోర్ విజిట్ చేయండి. స్టోర్ వచ్చేసరికి పాత Mangalagiri BosuBomma center దగ్గర ఉంటుంది. సో వీలు కాకపోతే కనుక ఆన్లైన్లో త్రూ వీడియో కాల్ ఫెసిలిటీస్ ద్వారా కూడా ఆర్డర్స్ యాక్సెప్ట్ చేస్తాము. సో సేమ్ డే డిస్పాచ్తో పాటు ట్రాకింగ్ కూడా మీ వాట్సాప్కి పంపిస్తామండి. Okay, thank you.